అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ నెల మనకి 21వ తారీఖున యోగిని ఏకాదశి అయితే వచ్చింది కదండి. ఆ రోజున మా ఇంట్లో సడన్గా satyanarayana వ్రతం అయితే చేయించుకున్నామండి. అదండి, యోగా డే రోజున మా ఇంట్లో satyanarayana వ్రతం అయితే చేయించుకున్నాం. ఈ satyanarayana వ్రతాన్ని సడన్గా ఎందుకు చేయించుకున్నాము, అలాగే ఈ వీడియోని లేట్గా పోస్ట్ చేయడం గల కారణం ఏంటనే విషయాన్ని కూడా మీ అందరితో షేర్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియో మీకు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే నచ్చినట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా చేయడానికి ఎంతో అవకాశం ఉంటుందండి. అయితే మాకు ఈ నెల 21వ తారీఖున యోగిని ఏకాదశి రోజున satyanarayana వ్రతం అయితే ఇంట్లో జరిపించుకున్నాం. అది కూడా వైజాగ్లో అండి. నేను వైజాగ్ నుంచి మళ్ళీ ఖరగ్పూర్ రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళీ 1 వీక్ తర్వాత రిటర్న్ వైజాగ్ అయితే వెళ్ళాను. ఎందుకంటే పాపని స్కూల్లో జాయిన్ చేయడం, అలాగే మా మరిది వాళ్ళ బాబుకి సడన్గా అయితే ఒంట్లో బాగాలేదు, చిన్న సర్జరీ అయితే అయ్యింది. ఈ వ్రతం అయితే చేయించుకున్నామండి. వాళ్ళ నాన్న అయితే అనుకున్నారు బాబుకి బాగుంటే ఇంట్లో చికాకులన్నీ తగ్గితే ఈ satyanarayana వ్రతం చేయించుకుంటానని సడన్గా అనుకున్నారు. ఆ సమయంలోనే మనకి యోగిని ఏకాదశి కూడా కలిసి వచ్చిందండి. అనుకున్న 2 డేస్లోనే ఈ వ్రతం అయితే చేయించేసుకున్నాము. అయితే చాలామంది అన్నారు ఇప్పుడు మూడ ఉంది, అలాగే ఆషాఢం వస్తుంది, అమావాస్య ముందు ఈ satyanarayana వ్రతం చేయించుకోకూడదు అనేసి. అయితే మనకి ఆ భగవంతుడు మనం అనుకున్న కష్టం నుంచి బయటపడేశాడు, మనకున్న చికాకులన్నీ తీసేస్తాడు అని మనసులో అనుకున్న సమయమే చాలా మంచి సమయం అండి. మనం అనుకున్న వెంటనే ఆ పూజ జరిపించుకోవడం, మన కష్టం నుండి బయటపడేస్తాడు అని నమ్మినప్పుడు మనం ఆ భగవంతుడి కృతజ్ఞత తెలపడానికి సమయం అనేది అసలు మూడవ ఆషాఢం అనేది అవసరమే లేదండి. ప్రతి నెలలో వచ్చే ఆ ఏకాదశి తిథి, పౌర్ణమి తిథిలోని మనం satyanarayana వ్రతం అయితే చేయించుకోవచ్చటండి, తప్పులేదట. ఆ భగవంతుడికి కృతజ్ఞత తెలపడానికి ఆ భగవంతుడి మీద నమ్మకం, భక్తి మనకు ఉన్నప్పుడు ఏ సమయం అయినా కూడా మనం ఆ భగవంతుడి పూజ అయితే జరిపించుకోవచ్చండి. నా ఒక ఇది అభిప్రాయం. ఇది చాలామందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అయితే మేము అనుకున్న వెంటనే అయితే పూజ అయితే వ్రతం అయితే జరిపించుకున్నాము. ఆ భగవంతుడికి కృతజ్ఞత తెలిపాము. అతని అనుగ్రహం మా మీద ఉందని నమ్మాం కూడా అండి. అయితే మాకు ఈ satyanarayana వ్రతం అనేది మాకు ఏకాదశి తిథి రోజు మార్నింగే ఎర్లీ మార్నింగ్ 6 కల్లా పూజ అయితే స్టార్ట్ చేశారు. అందుకోసం ముందు రోజు నైటే అన్నీ కూడా సిద్ధం చేసి అయితే పెట్టుకున్నాము. అయితే ముందు రోజు ఇంటి ముందు ముగ్గు, గడప, అలాగే కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పూజ సామాన్లు కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నామండి. అలాగే పూజ గదిని కూడా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగే అవ్వదు కదా అన్నీ చేసి పెట్టుకోవడానికి, ముందు రోజు అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. అయితే మార్నింగే 4:30కి నిద్రలేసిన వెంటనే స్నానం అటు అయిన తర్వాత పూజకు కావాల్సిన సామాన్లన్నీ కూడా ఏడ్లకి అవే విడివిడిగా సిద్ధం చేసి పెట్టుకున్నాము. అంతలోకి పంతులు గారు వచ్చారు. 6 కల్లా పూజని స్టార్ట్ చేశారండి. అయితే ఎర్లీ మార్నింగే పూజ చేయడం అనేది చాలా బాగుంటుంది. మన మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ భగవంతుడి మీద మన మనసు పూర్తిగా లగ్నం చేయడానికి ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చండి. అందుకోసం మాకు ఎర్లీ మార్నింగ్ చాలా బాగా అనిపించింది. పూజని మనం చాలా సింపుల్గా జరిపించుకున్నా కూడా మాకు చాలా బాగా అనిపించింది, చాలా బాగా జరిగిందని కూడా అనిపించిందండి. మాకు 8:30 కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మాకు కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మేము వెంకటేశ్వర స్వామి వారి మందిరంకి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకొని మళ్ళీ తిరిగి అయితే ఇంటికి వచ్చాము. ఈ విధంగా అయితే మా ఇంట్లో ఈరోజు satyanarayana వ్రతం అయితే జరిగిందండి. అయితే మళ్ళీ ఈ satyanarayana puja అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే నేను మళ్ళీ రిటర్న్ ఖరగ్పూర్ అయితే వచ్చేసాను. ఆ వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. అందుకోసమని వీడియో అయితే లేట్ అయింది. ఇక నుంచి లేట్ అవ్వకుండా చూసుకుంటానండి. ప్రతిరోజు వీడియో పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఈ నెల మనకి 21వ తారీఖున.